Mutton pulao ఎలా చేసుకోవాలో చూసేద్దాం. శుభ్రం చేసిన మటన్లో పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా, ఇంకా నిలువుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకొని 30 నిమిషాలు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో గీ ఇంకా ఆయిల్ వేసుకొని వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మటన్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలి. 5-6 విజిల్స్ రావాలి. స్టవ్ పైన మరో గిన్నెలో వాటర్ వేసుకొని తెరలు కాగనివ్వాలి. తర్వాత రైస్ వేసుకొని మొత్తం మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత తెరలు కాగిన వాటర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. లాస్ట్లో గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వేయించుకోవాలి. అంతే అండి, mutton pulao ready. Detailed video ఈ షార్ట్ కింద లింక్ చేస్తాను. Subscribe for more. Bye.